డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ తాండూర్, వికారాబాద్ జిల్లా దుద్యాల మండలంలోని పోలేపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర సందర్భంగా ఈ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము డిఎంఎన్హెచ్ఓ గారి సహకారంతో మేము వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు పార్కింగ్ స్థలంలో మూడు క్యాంపులు, టెంపుల్ ప్రధాన ద్వారంకు ఎదురుగా ఉన్నటువంటి ఆ ఆలయంకు ఎదురుగా ఉన్నటువంటి దగ్గర ఒక క్యాంపు, పోలేపల్లి గ్రామంలో ఒక క్యాంపు, మరి హకీంపేటలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఒక వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. టోటల్గా ఆరు క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులకు అనుకూలంగా ఉండడానికి ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి వస్తే ఒక రెండు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లను కూడా మనము ఎమర్జెన్సీ పర్పస్లో మనము ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారనే విధంగా హెలిప్యాడ్ దగ్గర కూడా మనము ఇద్దరు స్పెషలిస్టులతో పాటు ఒక అంబులెన్సు, అక్కడ కూడా ఒక హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎండాకాలము మొదలవుతుంది. సో చిన్నపిల్లలు, ముసలి వాళ్లకు తొందరగా వడదెబ్బ కొట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మనము ఓఆర్ఎస్ ప్యాకెట్లను కానీ, మరి వాంతులు విరేచనాలు జరిగితే ఏదైతే మనం వైద్యం అందిస్తామో ఐవి ఫ్లూయిడ్సే కానీ, యాంటీ డయేరియల్ కానీ, యాంటీ ఎమెటిక్స్ కానీ, సో ఎటువంటి మెడిసిన్స్ ఎక్కడ కూడా మనకు షార్టేజ్ లేకుండా అన్ని మందులు కూడా మనము అన్ని స్టాక్ అవైలబుల్ ఉండేటట్టు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులకు మనం తెలియజేయడం ఏమంటే ఈ వైద్య శిబిరాలను మీరు వాటిని ఉపయోగించుకుంటూ, కొద్దిగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఎండలకు ఎక్స్పోజ్ కాకుండా, పిల్లలకు వడదెబ్బ కొట్టకుండా, ముసలి వాళ్ళకు వడదెబ్బ కొట్టకుండా, మరి వీలైతే నల్లని వస్తువులు ధరించకుండా కొద్దిగా చెట్ల కింద కానీ, ఈ ఆలయంలో ఎక్కడైతే నీడ స్థలంలో ఉందో అక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రదేశాలకు అనుకూలంగా ఉండి మరి ఈ జాతరను ఎల్లమ్మ గారిని దర్శించుకొని అందరికి కూడా అనుకూలంగా ఉండేటట్టు సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.